Praise lord. ప్రియమైన దేవుని బిడలారా, ద్వితీయోపదేశ కాండము 9వ అధ్యాయం 3వ వచనము. కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దహించు అగ్ని వలె నీ ముందర దాటిపోవుచున్నాడని నేడు నీవు తెలుసుకొనుము. ఆయన వారిని నశింపజేసి నీ ఎదుట వారిని కూలద్రోయును. యెహోవా నీతో చెప్పినట్లు నీవు వారిని వెళ్ళగొట్టి వేగమే వారిని నశింపచేసెదవు. దేవుని బిడ్డలైన వారి మీదకు ఎలాంటి శత్రువు వచ్చినా భయపడనవసరం లేదు. దేవుడే దహించు అగ్ని అయి మన ముందు నడుచుచున్నాడని తెలుసుకొనవలెను. మన మీదకు అనారోగ్యం అనే శత్రువు కానీ, అప్పులు అనే శత్రువు కానీ మన మీదకు వచ్చినప్పుడు అవి మనల్ని ఏమీ చేయలేవు. నీ ముందు దహించు అగ్ని అయి నడుచుచున్న దేవుడు తన బిడ్డల మీదకు ఏ ఆపద అపాయం వచ్చినా వాటన్నిటినీ నశింపచేసి నిన్ను తన రెక్కల చాటున భద్రపరుస్తారు. అగ్ని అయి వాటిని దహించి వేస్తారు. నీవు దేన్ని కూర్చి చింత.